ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, నీ లోపల ఎన్నో చెడు లక్షణాలు ఉన్నాయి. అవి లక్షణాలు కావు, అవి నీ శత్రువులు అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఆ శత్రువులు ఎవరు, వాటిని మనం ఎలా అధిగమించాలి అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఓం సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, సాయిబాబా గారు చెప్పినట్లుగా మన లోపల ఉన్న శత్రువులను ఎలా తరిమివేయాలి, వాటి నుంచి వాటి బారి నుంచి మనం ఎలా మనల్ని రక్షించుకోవాలి అని మనం తెలుసుకోవడానికి ఒక చిన్న పూజా విధానాన్ని మనం ఈరోజు వినబోతున్నాం. ఆ పూజ ద్వారా మనకు ఎన్నో లాభాలు అనేవి ఉన్నాయి. ఇక ఆలస్యం లేకుండా ఆ పూజ విధానాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా సాయిబాబా గారు కామ, క్రోధ, లోభం, మోహం, మదమాత్సర్యం గురించి ఏం చెప్పారో మనం తెలుసుకుందాం తల్లి. ఓ తల్లి, సాయిబాబా మనిషి లోపాలపై చాలా చక్కగా చెప్పారు. బాబా చెప్పింది ఒకటే, ఈ ఆరు శత్రువులు కామం, క్రోధం, లోభం, మోహం, మదమాత్సర్యం నిన్ను నీ ఆత్మ మార్గం నుంచి దూరం చేస్తాయి. వీటిని వదిలితేనే సాయిని చేరగలవు. బాబా చెప్తున్నారు, కామం వదిలితే ప్రేమ కలుగుతుంది, క్రోధం వదిలితే శాంతి చొరబడుతుంది, లోభం పోతే తృప్తి దొరుకుతుంది, మోహం తగ్గితే ఆత్మజ్ఞానం వస్తుంది, మదం విడిచితే వినయం కలుగుతుంది, మాత్సర్యం పోతే అనురాగం బలపడుతుంది. మనిషి నిజంగా దేవుడిని పొందాలంటే ముందు ఈ ఆరు లోపాలను వదిలేయాలి. బాబా ఈ ఆరింటిని ఒక పరీక్షలా చూస్తారు. వీటిని జయించిన వాడే నిజంగా బాబా శిష్యుడవుతాడు. ఈ ఆరు శత్రువుల అర్థం, ఈ లోపాలను తెలుసుకో తల్లి. ఇప్పుడు మనం స్పష్టంగా అర్థం చేసుకుందాం. ఈ ఆరింటి అర్థం ఏమిటంటే, కామం భౌతిక భోగాల మీద ఆకర్షణ, అవసరం కాకపోయినా ఏదైనా కోరిక. క్రోధం మన కోరికలు నెరవేరకపోతే వచ్చే రోషం, నాశనం చేసే అగ్ని.
లోభం, ఉన్నదానికంటే ఎక్కువ కావాలని ఉండే తపన, ఎప్పటికీ తృప్తి లేని పాశం. మోహం, అనురక్తి, ఆసక్తి, మనసు అంటే బదులుగా బంధితంగా మారిపోవడం. మద, అహంకారం, గర్వం, మనం గొప్పవాళ్ళమన్న తప్పుడు భావన. మాత్సర్యం, ఇతరులు సంపాదించిన దానిని చూసి అసహనం, ఈర్ష్య. ఇవి ఉన్నంత వరకు మనం ఎన్ని పూజలు చేసినా, ఎంత బాబా పేరు పలికినా కూడా మనం లోపల శూన్యం. అందుకే ఈ పూజలో మనం మొదటగా ఈ లోపాల్ని బాబా పాదాల దగ్గర వేసి వదలాలి తల్లి. ఇప్పుడు మనం పూజా విధానాన్ని తెలుసుకుందాం. మనిషిని పవిత్రంగా మార్చే మొదటి మెట్టు, పూజకు ముందు తప్పకుండా శిరస్నానం చేయాలి. ఇది మన శరీర శుద్ధి మాత్రమే కాదు తల్లి, మన ఆలోచనలు కూడా శుభ్రపడే సమయం. స్నానం చేసి వస్తున్నప్పుడు మనసులో బాబా పేరు పలుకుతూ రండి. తల తుడిచి శుభ్రమైన దుస్తులు వేసుకోవాలి. మీరు కొత్త బట్టలు వేయకపోయినా సరే మనసు శుభ్రమైతే చాలు బాబాకు. ఈ శిరస్నానం అంటే మన లోపాలను కడగడమే తల్లి. శరీరం శుద్ధి అయితేనే ఆత్మ చైతన్యం కలుగుతుంది. మనం శరీరాన్ని శుభ్రం చేస్తే మనసు కూడా బాబా ప్రేమతో నిండిపోతుంది. తరువాత చక్కగా రెడీ అయ్యి నుదుటన సింధూరం లేదా విభూదిని ధరించండి. బాబా విగ్రహం లేకపోతే ఫోటో సరిపోతుంది తల్లి. ముందు పాలను తీసుకొని మెల్లగా ఆయన శిరస్సు నుంచి పాదాల దాకా పాలును పోయాలి. పోస్తూ ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రం జపించండి. పాలు అంటే జీవితం. పాలతో అభిషేకం అంటే మన జీవితం మొత్తం బాబాకి అర్పించడం. పాలలోని స్వచ్ఛత బాబా యొక్క పవిత్రతకి తాకుదల కనిపిస్తుంది. అభిషేకం తర్వాత బాబాను శుభ్రంగా నీటితో కడిగి నీట్గా ఉన్న క్లాత్తో తుడచండి. బాబాకు ఒక మృదువైన వస్త్రాన్ని వేసి పూలతో అలంకరించండి తల్లి. పూలు లేదంటే కొద్దిగా పచ్చదనం అయినా పెట్టండి. బాబా ముఖం చూడగానే మీ ముఖంలో వెలుగు కనిపించాలి. తర్వాత రెండు దీపాలు వెలిగించి బాబా ఎదుట ఉంచండి. మనం వెలిగించే దీపాలు బాబా ప్రేమలో మనము వెలిగించే జీవదీపాలు. బాబా ముందు రెండు చేతులు జోడించి నిమిషం మౌనంగా కూర్చోండి. మనం వెలిగించిన దీపం మన లోపాలు, మన చీకట్లను కరిగిస్తుంది. తరువాత ఈ పూజలో ముఖ్యమైనది ఇదే. ఈ పూజలో మనకు ముఖ్యంగా కావాల్సినవి ఆరు రెండు రూపాయల కాయిన్స్. వీటిని మనం పూజలో ఏం చేయాలి, ఎలా సాయిబాబాకి సమర్పించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఒక్కో నాణం బాబా పాదాల దగ్గర పెట్టేటప్పుడు ఇలా అనండి. మొదటిది పెట్టేటప్పుడు ఇది నా కామం బాబా, నీ పాదాల వద్ద వదిలేస్తున్నా అని. రెండవ కాయిన్ పెట్టేటప్పుడు ఇది నా క్రోధం బాబా, నీ శరణు తీసుకుంటున్నా అని చెప్పండి. మూడవ కాయిన్ పెట్టేటప్పుడు ఇది నా లోభం బాబా, ఇక నన్ను ఎప్పటికీ విడిచిపెట్టకండి అనండి. నాలుగవ కాయిన్ పెట్టినప్పుడు ఇది నా మోహం బాబా, నీవే నా బంధం అని చెప్పండి. ఇది నా మదం బాబా, నీవే నా అహంకార రహిత స్థితి అని చెప్పండి. ఆరవ కాయిన్ పెట్టేటప్పుడు ఇది నా మాత్సర్యం బాబా, నీవే నా ప్రేమ అని చెప్పండి. ఈ ఆరు నాణాలు పెట్టిన తరువాత మీలో ఈ ఆరు లోపాలు పారిపోతాయి తల్లి. తరువాత బాబాకు నైవేద్యం పెట్టండి. ఒక స్వీటే సరిపోతుంది తల్లి. లడ్డు, మిఠాయి, పాలు, బెల్లం, పానకం ఏదైనా ప్రేమతో పెట్టిన నైవేద్యమే బాబా నిండుగా తీసుకుంటారు. వంట చేయలేకపోయినా సరే మీరు శుద్ధంగా చేతులతో పెట్టిన ఒక ముక్క శీతలహారమే సర్వస్వంగా కనిపిస్తుంది. నైవేద్యం సమర్పించాక బాబాకి కాస్త తినిపించండి. తర్వాత ఇప్పుడు ఒక ధూపం వెలిగించి బాబా ఫోటో లేదా విగ్రహం చుట్టూ మూడు సార్లు తిప్పండి. మౌనంగా చేయండి. ధూపం అంటే మన మనసు నుండి పైకి లేచే పవిత్రత. ఇది బాబా మందిరం లోపల మన మనసు పరిమళించడం లాంటిది తల్లి. ధూపం ఇచ్చేశాక ప్రశాంతంగా బాబాను చూస్తూ కాసేపు మాట్లాడండి. ఈ పూజ వల్ల కలిగే ఫలితం మనసును మార్చే మార్గం. ఈ విధంగా బాబా పూజ చేస్తే తల్లి మానసిక ప్రశాంతత వస్తుంది. ఇంట్లో గొడవలు తగ్గుతాయి. జీవితం సాఫీగా సాగుతుంది. ముఖ్యంగా మీరు చేసిన నైవేద్యం, మీరు వేసిన నాణ్యాలు ఇవన్నీ ఆత్మికంగా మీ పాపాలను తగ్గిస్తాయి. ఈ పూజ బాబా ముందు మన ప్రేమను చూపించే ఒక పథం. ఈ పూజ చేయడం వల్ల మీరు మీ లోపాల గురించి అర్థం చేసుకుంటారు. వాటిని దూరం చేయడం మొదలు పెడతారు. అదే నిజమైన మార్గం. బాబా దయ వల్ల మారే జీవితం నిజమైన ప్రయోజనం. ఈ పూజ ఒక ఆధ్యాత్మిక శుభారంభం తల్లి. ఇది చేయడం వల్ల ఒక్కసారి మీరు గమనించండి, ఇంట్లో ఉండే ఆ కష్టం కాస్త తగ్గుతుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు చిన్నదైన వెలుగు కనిపిస్తుంది. బాబా దయ ఒక్కసారైనా పడి ఆ బీజం మొలిస్తే జీవితం అంతా పూలతో నిండిపోతుంది. ఈ పూజ పద్ధతి సరళమైనది, కానీ ఫలితాలు అపారమైనవి. కష్టాల్లో ఉన్నవారికి ఈ పూజ ఓ ఆశ. ఆశ ఉండి భక్తి పెరిగితే సాయిబాబా గారి ఆశీస్సులు ఓ వరం అవుతాయి. ఆ వరం పొందడానికి మీరు మొదలుపెట్టిన ఈ పూజే మొదటి మెట్టు తల్లి. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. సాయిబాబా గారు ఆ శత్రువులు ఎవరో తెలియచేశారు. అలాగే వాటిని ఎలా మనం దూరం చేసుకోవాలో మనం ఈ పూజ ద్వారా తెలుసుకున్నాం కదా.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.